లంచాసుర శివబాలకృష్ణ అక్రమాస్తుల చిత్రంలో షాకింగ్ నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. చేతిలో పవర్ ఉందని అడ్డదిడ్డంగా సంపాదించేశాడు. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా కోట్ల కొద్దీ అక్రమార్జన వెనుకేసుకున్నాడు. అవినీతి తిమింగళం అక్రమాస్తులను చూసి ఏసీబీ అధికారులే షాక్ అవుతున్నారు. అందుకే కరప్షన్ కింగ్ పై కేంద్ర దర్యాప్తు సంస్థలు ఫుల్ ఫోకస్ పెట్టాయి.
లంచాసుర శివబాలకృష్ణ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. బాలకృష్ణ అక్రమాస్తులపై కేంద్ర దర్యాప్తు సంస్థల ఫోకస్. మనీ లాండరింగ్ కోణంలో విచారించనున్న ఈడీ. బినామీ ఆస్తులపై విచారణకు IT సిద్ధం. ఎందెందు వెతికినా అందందు అవినీతే. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల చిత్రంలో షాకింగ్ నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. శివబాలకృష్ణ అక్రమాస్తులను చూసి ఏసీబీ అధికారులే షాక్ కు గురవుతున్నారు. మొదట 400-500 కోట్ల ఆస్తులు వెనకేసుకున్నట్టు అంచనా వేశారు. కానీ తవ్వే కొద్దీ మైండ్ బ్లాంక్ అయ్యే సంపద వెలుగులోకి వస్తోంది. హెచ్ఎండిఏ డైరెక్టర్గా, రెరా డైరెక్టర్గా క్యాష్ కొట్టు అనుమతి పట్టు అన్న తరహాలో తెగ పర్మిషన్లు ఇచ్చి పడేశాడు. చేతిలో పవరుందని అడ్డదిడ్డంగా సంపాదించేశాడు. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తులు కూడబెట్టాడు. రాజధాని కేంద్రంగా ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. బడా బడా రియల్ ఎస్టేట్ సంస్థలను సర్కార్ చేయించాడు. సిగ్నేచర్ చాటున ఆఫీసర్స్ చాయిస్ గా పార్ట్నర్షిప్ దందా చేశాడు. దీంతో కోట్ల కొద్దీ అక్రమార్జన వెనకేసుకున్నాడు. అందుకే శివబాలకృష్ణ ఆస్తులపై కేంద్ర దర్యాప్తు సంస్థలు ఫుల్ ఫోకస్ పెట్టాయి. బాలకృష్ణ అక్రమంగా సంపాదించిన సంపాదన మొత్తం జిల్లాల్లో భూములపైనే కన్నేశాడు. నాగర్ కర్నూలు జిల్లాలో 12.13 ఎకరాలు, చేవెళ్ల, అత్బుల్లాపూర్, భువనగిరి, యాదాద్రి, జనగాం, సిద్దిపేట, గజ్వెల్లో భూములు, ఫ్లాట్స్ ఉన్నాయి. 99 లక్షల నగదు, 4 కార్ల విలువ 50 లక్షల రూపాయలు, బ్యాంకు బ్యాలెన్స్ 58 లక్షలు ఉన్నాయి. బంగారు ఆభరణాలతో పాటు సిల్వర్, వాచ్లు, ఫోన్స్, గృహోపకరణాలు మొత్తం వాల్యూ 13 కోట్ల రూపాయలు ఉంటుందని రిమాండ్ రిపోర్టులో ఏసీబీ పేర్కొంది. పలు ఇన్ఫ్రా డెవలపర్ కంపెనీలపై కూడా ఏసీబీ సోదాలు చేసి పలు కీలక పత్రాలు స్వాధీనం చేసుకుంది. వీటిని అధికారులు వెరిఫై చేస్తున్నారు. ఇవన్నీ కలిపితే బాలకృష్ణ ఆస్తులు 500 కోట్ల వరకు ఉంటుందని ఏసీబీ భావిస్తోంది. ఏసీబీ అధికారులు శివబాలకృష్ణను విచారించి ఆయన దగ్గర నుంచి ముఖ్యమైన సమాచారాన్ని రాబట్టినట్లు తెలుస్తోంది. 234 ఎకరాల భూమి కొనుగోలు చేసినట్లు గుర్తించామన్నారు ACB director general. Hyderabad, Rangareddy, Sangareddy, Medak, Mahabub Nagar తో పాటు విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లోనూ బాగానే భూములు కొనుగోలు చేసినట్లు తేలింది. 70% ఆస్తులు బినామీ పేర్లపైనే పెట్టారని చెబుతున్నారు. తమ్ముడు నవీన్ కుమార్ ను ఇప్పటికే అరెస్టు చేశారు. యాదాద్రిలో 66 ఎకరాల భూమి ఉందని కనుగొన్నారు. సిద్దిపేటలో 10 ఎకరాలు, నాగర్ కర్నూలు జిల్లాలో 30, కడగండ్లలో 48 ఎకరాల భూమిని శివబాలకృష్ణ తన సొంతం చేసుకున్నట్లు ఏసీబీ విచారణలో తేలింది.
ఫస్ట్ సర్చెస్లో ఐడెంటిఫై చేసినవి, మొన్న పోలీస్ కస్టడీలో ఆయన విచారణలో మాకు చెప్పగా ఐడెంటిఫై చేసినవి జనగాం డిస్ట్రిక్ట్లో అరౌండ్ 102 ఏకర్స్ ఉన్నాయి.
సో అందులో మ్యాక్సిమం పోర్షన్ అక్కడ ఉండడం జరిగింది. అందులో కొడకండ్ల మండలంలో అరౌండ్ 48 ఏకర్స్, పాలకుర్తిలో 27 ఏకర్స్, రఘునాథపల్లిలో ఒక 2.2, జాఫర్గఢ్లో ఒక 20 ఏకర్స్, అట్లాగా వేరియస్ ప్లేసెస్లో ఈయన పెట్టడం జరిగింది. సిమిలర్లీ నాగర్ కర్నూలు డిస్టిక్లో కూడా అరౌండ్ 38 ఏకర్స్, 39 ఏకర్స్ కూడా ఆయన రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. అలాగే సిద్దిపేటలో ఒక 7 ఏకర్స్, నెక్స్ట్ యాదాద్రి డిస్టిక్లో ఒక 66 ఏకర్స్.
అటు బాలకృష్ణ అరెస్టు తర్వాత పదుల సంఖ్యలో బాధితులు ఏసీబీ కార్యాలయాన్ని ఆశ్రయించారు. ఏసీబీ డీజీ సివి ఆనంద్ను కలిసి పలువురు బాధితులు బాలకృష్ణపై ఫిర్యాదు చేశారు. కొన్ని బిల్డింగ్లకు సంబంధించిన నిర్మాణాలపై హైకోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నా కూడా అవతల పార్టీ నుంచి ఫేవర్లు పొంది బాలకృష్ణ అనుమతులు జారీ చేశాడు.
ఇది ల్యాండ్ ఇష్యూ అండి. పర్మిషన్స్ హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఇచ్చారండి, హై రైజ్ పర్మిషన్స్ ఇది. ఆ దాంట్లో 7 టవర్స్ హై రైజ్ ప్లస్ ఒక 2 టవర్స్ ఏమో కమర్షియల్ అండి. మొత్తం 1000 కోట్ల పైన ఉంటుందండి. ఈ పర్టికులర్ 6 ఏకర్స్ 36 గుంటాస్లోనే ఇది సర్వే నెంబర్ 447 పుప్పాలగూడ. ఇందులోనే దగ్గర దగ్గర 1000 కోట్ల వర్త్ ప్రాజెక్ట్ అండి.
ఇప్పుడు మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఆస్తులపై కేంద్ర దర్యాప్తు సంస్థలు దృష్టి సారించాయి. శివబాలకృష్ణ ఆస్తుల వివరాలు తెలపాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఏసీబీ అధికారులకు లేఖ రాశారు. బాలకృష్ణ ఎఫ్ఐఆర్, రిమాండ్ రిపోర్ట్ తమకు ఇవ్వాలని లేఖలో పేర్కొన్నారు. శివబాలకృష్ణ కేసును మనీ లాండరింగ్ కోణంలో ఈడీ అధికారులు విచారించే అవకాశం ఉంది. శివబాలకృష్ణ బినామీ ఆస్తులపై విచారించేందుకు IT అధికారులు రంగంలోకి దిగారు. ప్రస్తుతం శివబాలకృష్ణ చంచల్గూడ జైల్లో ఉన్నారు. మొత్తానికి లంచాసుర శివబాలకృష్ణ లీలలు చూసి ఇంత తక్కువ సమయంలో ఇన్ని ఆస్తులు ఎలా కూడబెట్టాడని అందరూ నోరెళ్లబెడుతున్నారు.